హాయ్ అండి, good morning, welcome to Suvarna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, నేను కూడా బాగున్నానండి చాలా. ఈరోజు వచ్చేసి తాలింపు అండి. తాలింపు అంటే ఇది ఆకు వంచిన చారు అండి. కర్ణాటకలో బస్సారు సొప్పున పల్లి అంటారండి. బస్ చేస్తాం కదా, అది వంచుతాం కదా మనము, దానికోసము బస్సారు సొప్పున పల్లి అంటారండి. దీనికి పెసలు నానబెట్టుకున్నానండి. కొద్దిగా కడిగి ఇదంతా బాగా నీట్గా కడిగినానండి. ఇంకోసారి కడిగేసి మీకు ఎట్లా చేయాలో చూపిస్తానండి. తాలింపు సపరేటు, చారు సపరేటు, నాకు ఏమేమి కావాలో అన్నీ చూపిస్తానండి. చూడండి, కుక్కర్లో నీళ్ళు వేసుకున్నాను. పెసరపప్పు, ఇది ఆకు ఒక రెండు విజిల్లు పెట్టాలండి, ఉడకనిచ్చాలి అంతా వేసుకొని. చూడండి, రెండు టమాటా కూడా వేసేసుకోవాలండి దీంతో పాటు. కుక్కర్ మూత పెట్టాలి. ఇప్పుడు మసాలాకు అన్నీ ఫ్రై చేసుకోవాలండి. చూపిస్తాను ఏమేమి కావాలనేసి. ఒక రెండు ఎర్రగడ్డలు అండి, బ్యాడిగి మెంచినకాయ రెండు, తెల్లగడ్డలు ఒక ఫుల్ గడ్డ అండి, కొంచెం కొబ్బరి, కొబ్బరి వేయించుకునే అవసరం లేదు, జీలకర్ర, మిరియాలు కంపల్సరీ రెండు వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, నూనె కాగింది. జీలకర్ర, మిరియాలు, పొట్టిమిరపకాయలు, తెల్లగడ్డలు అట్లే వేసుకోవాలండి, పొట్టు తీయకుండా బాగా టేస్ట్ ఉంటుందన్నమాట. ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఇదంతా బాగా వేగినాక మిక్సీకి వేసుకోవాలండి. కొద్దిగా వేయించాలి. మళ్ళీ తాలింపు ఫ్రై చేసుకోవాలి, అది చూపిస్తాను. అంత వీడియో ఇది మిక్సీకి వేసుకుంటున్నానండి. ఇది వేయించినాం కదా, ఇది మసాలాకండి. చూడండి, కొంచెం కొత్తిమీర వేయాలి, కొబ్బరి కొంచెం వేసుకుంటా, సాంబార్ పొడి. కుక్కర్ ఇది ఉడికిపోయిందండి, చూడండి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు టమాటా మిక్సీకి వేసుకోవాలండి. రెండు టమాటా తీసుకొని అంతా బాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇది బాగా ఫిల్టర్ చేసుకోవాలండి ఆకంతా. ఇట్లా తీసి అంత క్లీన్గా నీళ్ళన్నీ కింద ఉంచుకోవాలండి ఫుల్.
బాగా ఇట్లంతా నీళ్ళు ఒత్తుకోవాలండి. ఇది తాలింపు తిరువాత పెట్టుకునేది ఎట్లా చూపిస్తాను మీకు వన్ బై వన్. చాలా బాగుంటుందండి, మంచి టేస్ట్ ఉంటుంది, ఈజీగా చేయడం కూడా చూపిస్తానండి ఎలా చేయాలనేసి. చూడండి, అన్నీ ఇట్లా ఫిల్టర్ చేసుకున్నాను కదా, నీళ్ళన్నీ దీంట్లో బాగా ఫిల్టర్ అయినాయి చూడండి. దానికి మసాలా కొంచెం చింతపండు వేసుకోవాలండి, ఒక టూ మినిట్స్ దీంట్లో నానబెడతాను. ఇప్పుడు తాలింపుకు తిరువాత పెడతానండి. తాలింపు ఫస్ట్ చేసేసుకోవాలన్నమాట. మసాలాకు అక్కడ మిక్సీ వేసేసుకున్నాను. తాలింపు చూడండి, దాంట్లోనే వేయించినా కదా, దాంట్లో తిరువాత పెట్టుకుంటాను. చూడండి, తాలింపుకు ఎర్రగడ్డలు ఎక్కువ కట్ చేసుకోవాలండి దండిగా. కరివేపాకు కంపల్సరీ. తెల్లగడ్డ ఇంకో గడ్డ తీసుకొని బాగా దంచుకున్నానండి. పొట్టు తీయకుండానే వేయాలండి, బాగా టేస్ట్ ఉంటుంది. నూనె కాగిపోయిందండి. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు బాగా వేగిపోయినాయండి. కరివేపాకు వేస్తాను, తెల్లగడ్డ వేస్తాను, ఎర్రగడ్డ కూడా వేసేస్తానండి. బాగా అంతా వేయించేసుకోవాలండి. చూడండి, తిరువాత వేగుతూ ఉంది. పొట్టిమిరపకాయలు వేసుకోవాలండి కారానికి. కొంచెం వేయించాలండి బాగా. నాకు వేసేటప్పుడు తీసేస్తాను.
దీంట్లో ఆకేసి తిరుపతి పెట్టేదా? అయిపోయిందా?
అయిపోయింది అంతే, అయిపోయింది.
తాలింపు అయిందా? ఎంతసేపు పెట్టాలా తిరుపతిది?
ఊరికి అంత రెండు నిమిషాలు. ముందు కొబ్బరి వేయాలా?
ఈ పక్క ఉంటుంది అంతా ఊడ్చుకో.
ఊరుకుంటా
ఆ పక్క ఉంటుంది.
ఊరుకుంటా
వదులు వదులు వదులు.
ఇది వేయాల్సింది.
ఇది అయిందా?
చూపించింది, చూపించు,
నిమిషం రెడీ. కట్ చేస్తాను, కొంచెం కనిపెట్టి మళ్ళీ చూపిస్తాను.
బా చూపించు చూపించు చూపించు, పర్లేదు.
పెడతాను, టైం వేస్ట్.
ఇప్పుడు చెప్పు. కలిపెట్టుకున్నాను.
చూడండి, బాగా అంతా క్లీన్గా కలబెట్టాలి, కిందికి పైకి అంతా బాగా కలిసిపోవాలి. దంటాకు పెసులు అండి, చాలా మంచిదండి. ఇప్పుడు ఎండాకాలంలో బాగా చలవ కూడా చేస్తుంది ఒళ్ళుకు. కూర కూడా అంతే అండి, చాలా బాగుంటుంది అన్నానికి సంగటికి. కూర ఇప్పుడు తిరువాత పెట్టాలి, చూపిస్తాను ఎట్లా చేయాలనేసి. తాలింపు ఒక టూ మినిట్స్ అంతే అండి, అయిపోయింది. చూడండి, మసాలాకు చూపించినా కదా, అవంతా మిక్సీకి వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం చింతపండు వేసుకుంటా, ఇక్కడ వేసుకున్నాను, కొద్దిగా నానబెట్టుకున్నా కదా. చూడండి, తాలింపు తిరువాత పెట్టుకున్నాక ఇది ఒక స్పూను మసాలాలు వేసుకోవాలండి. ఈ మసాలా ఉంది కదా, దీంట్లో వేసేసుకోవాలండి. కొంచెం చల్లారినాక మిక్సీ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా మళ్ళీ నైస్గా బాగా మెదిగిపోయిందండి మసాలా. ఇప్పుడు తిరువాత పెడతాను. నూనె కాగిపోయిందండి. తిరువాతకి కొంచెం నీళ్ళు ఉన్నాయేమో చిట్టుపట్ట అంటా ఉంది. కొద్దిగా ఆవాలు వేస్తానండి, కొద్దిగా జీలకర్ర, కంపల్సరీ మెంతులు వేయాలండి.
ఓకే.
చూడండి, ఇది వంచి నీళ్ళు ఉన్నాయి కదా, దాంట్లో ఈ కారం అంతా మిక్స్ చేసేసుకోవాలండి. ఫుల్
మసాలా.
అంతా బాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఈ కలిపి నీళ్ళు దీంట్లో వేసేసుకోవాలండి. దీనికి ఎన్ని నీళ్ళు కావాలో చూసుకొని వేసుకోవాలండి.
బాగా నీళ్ళే.
జారు కడుక్కొని అన్నీ వేసుకున్నానండి. నీళ్ళు మీడియంగా చూసుకొని వేసుకోవాలండి. దాంట్లో చూడండి, ఇంత ఉండాలండి. మళ్ళీ నీళ్ళగా ఉంటే పలసగా బాగుండదు, గట్టిగా కూడా ఉండకూడదు, ఇట్లా మీడియంగా ఉండాలా. ఇంకా బాగా తెల్లాలండి, ఇది పచ్చివాసన పోయేటట్టు బాగా తెల్లినాక ఆఫ్ చేయాల. బాగా ఉడుకుతాను చూడండి, బాగా ఫుల్ ఉడకాలన్నమాట. ఇదేం కాదండి, ఒక త్రీ డేస్ పెట్టుకున్నా కూడా ఏం కాదు, చాలా బాగుంటుంది అన్నమాట. టేస్ట్గా సూపర్గా ఉంటుంది. తాలింపు కొద్దిగా ఇది వేసుకోవాలండి, కొబ్బరి కొబ్బరి చల్లుకోవాలన్నమాట. బాగా టేస్ట్ ఉంటుంది కొబ్బరి వేస్తే. అంతా మిక్స్ చేసుకోవాలండి. అంతే అండి తాలింపు. దంటు పెసులు, దాని బదులు వేరే ఏమైనా వేసుకోవచ్చు అండి. కందివాళ్ళు వేసుకోవచ్చు, అలసందలు వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. సూపర్గా ఉంటుందండి, టేస్ట్ మాత్రం బాగుంటుందండి. చూడండి, కూర కూడా అయిపోయింది. బస్సారు దంటు సొప్పున్ పల్యా కన్నడంలో, మనం వచ్చేసి వంచించారు దంటాకు తాలింపు. అంతే అండి. అందరు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి. ఇంకో మంచి వంటతో మీ ముందు ఉంటానండి next time. Okay, bye bye.